Vijayawada దుర్గమ్మను దర్శించుకునేందుకు వచ్చే భక్తులు ట్రాఫిక్ వలయంలో చిక్కుకొని నరకయాతన అనుభవిస్తున్నారు. హైదరాబాద్ నుంచి నాలుగు గంటల్లో విజయవాడ చేరుకునే భక్తులు మూడు కిలోమీటర్ల దూరాన్ని కనీసం రెండు గంటలు పడుతోంది. దీంతో ట్రాఫిక్ పోలీసులు తీసుకున్న కొన్ని చర్యలు సత్ఫలితాలిస్తున్నాయి. ముఖ్యంగా ఆటోలు, స్థానిక వాహనాలు వెళ్లేందుకు ప్రత్యేక మార్గాన్ని ఏర్పాటు చేశారు. దీని పట్ల భక్తులు సంతృప్తి వెలిబుచ్చుతున్నారు. సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు అనేక మార్గాలు రూపొందిస్తున్నట్లు చెబుతున్న పోలీస్ అధికారులతో మా ప్రతినిధి Shyam Kumar face to face.
Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువైన అమ్మవారిని దర్శించుకునేందుకు రాష్ట్రం నలుమూల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అయితే హైదరాబాద్ నుంచి నాలుగు గంటల్లో విజయవాడకి చేరుకునే భక్తులు ఇక్కడ ఇంద్రకీలాద్రికి వెళ్ళాలంటే మాత్రం ఈ ట్రాఫిక్ వలన చిక్కున్నారు. అయితే దీనికి సంబంధించి విజయవాడ కమిషనర్ ట్రాఫిక్ విభాగం చూసుకుంటే కొన్ని ప్రత్యేకమైన చర్యలు తీసుకుంది. దీంతో సత్ఫలితాలు వస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం అసలు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అడిగి తెలుసుకున్నాం. చెప్పండి, అంటే హైదరాబాద్ నుంచి చాలా తక్కువ సమయంలో వచ్చినా ఇక్కడ ఈ ట్రాఫిక్ సమస్య కారణం ఏంటంటే
ఇక్కడ ఎక్కువగా ఉంటే ఎవరి మనకి పర్టికులర్గా శుక్ర శని ఆదివారాలు అమ్మవారి టెంపుల్కి వచ్చే భక్తులు చాలా ఎక్కువ మంది. దాంతోపాటు రెగ్యులర్గా వచ్చే పబ్లిక్ కూడా దీనిలో కలుస్తారు. అరౌండ్ లాస్ట్ వీక్ తీసుకుంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు డేట్లు తీసుకుంటే ఇరవై నాలుగో తారీఖున తొంభై రెండు వేల మంది దర్శనం చేసుకున్నారు. అలాగే ఇరవై ఐదో తారీఖున ఎనభై వేల మంది దర్శనం చేసుకున్నారు. యావరేజ్గా ఎయిటీ థౌజండ్ శుక్ర శని ఆదివారాలు మీకు చెప్తున్న డేట్లు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు డేట్లలో పూర్తిగా మనకి ఈ డివోటీస్ రాక చాలా ఎక్కువగా ఉంది. ఇటువంటి సందర్భంలో మనకి అమ్మవారి టెంపుల్ అమ్మవారి టెంపుల్ అంటే ఘాట్ రోడ్ ప్రాంతం దగ్గర నుంచి టువర్డ్స్ వినాయక టెంపుల్ అంటే మనకి కెనాల్ రోడ్డు మీదకి వెళ్ళే వినాయక టెంపుల్ ఏదైతే ఉందో ఈ రోడ్డు అంతా కూడా కొంత చోకు గురవుతుంది. దీనికి సంబంధించి సిపి గారు శ్రీ రాజశేఖర్ బాబు గారు, అలాగే D C P madam, traffic D C P madam Sharan Begum గారు కూడా దీని మీద ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. దానికి సంబంధించి ఈ రోడ్డుని పూర్తిగా ఆటోలు సపరేట్గా వెళ్ళేలాగా ఒక ట్రాకు, పబ్లిక్ మూవింగ్ ఏదైతే పబ్లిక్ మూవింగ్ అంటే వెహికల్ మూవింగ్ ఏదైతే ఉందో దానికో ట్రాకు సపరేట్ చేయడం జరిగింది. అలాగే మన బ్రాహ్మణ విలేజ్ వచ్చాయి కానీ పైనుంచి వచ్చాయి కానీ ఆటోలన్నీ కూడా మెయిన్ రోడ్లో వెళ్లకుండా ఓ పక్క నుంచి వెళ్ళేలాగా కోణ ద్వారంలో ఒక మార్గం చూపించడం జరుగుతుంది. దానివల్ల రెగ్యులర్గా వెళ్ళే ట్రాఫిక్ ఏదైతే వినాయక టెంపుల్ వెళ్తుందో ఆ ట్రాఫిక్ ఫ్రీ ఫ్లోగా వెళ్ళడం స్టార్ట్ అయింది. అలాగే మనకి మహామండపం దగ్గర ఏదైతే చోకింగ్ పాయింట్ అని ఎప్పుడైతే మనం మాట మీరు మాట్లాడారో ఆ చోకింగ్ పాయింట్ మీరు చూసే ఉంటారు, ఇప్పుడు పూర్తిగా అబ్సల్యూట్గా ఫ్రీ అయిపోయింది. అలాగే దీనికి ఎక్స్టెన్షన్గా రెగ్యులర్గా వచ్చే బ్యారేజ్ నుంచి వచ్చే ట్రాఫిక్ మొత్తాన్ని పార్కింగ్ పాయింట్ పక్కన ఉన్న చిన్న ఓపెన్ ఓపెన్ చేసి దాని నుంచి వెహికల్ టువర్డ్స్ వినాయక టెంపుల్ వెళ్ళేలా చేస్తున్నాం. దానివల్ల వెసులుబాటు పూర్తిగా వచ్చింది. ఎప్పుడు మేము మేము కూడా టెన్షన్ పడతాం ఆ పాయింట్ గురించి, అక్కడ సిబ్బంది ఎక్కువ వేసుకుంటాం. అటువంటిది ఏమీ లేకుండా పాయింట్ చాలా ఫ్రీగా వెళ్తుంది. ఆఫీసర్స్ అందరూ కూడా సీనియర్ ఆఫీసర్ చెప్పిన దాన్ని తూచా తప్పకుండా అమలుపరిచాం. అదేవిధంగా పబ్లిక్ కూడా చాలా హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. అక్కడ ఆగడం అనేది ఇప్పటివరకు కూడా జరగలేదు.
చెప్పండి, అంటే ఇటువంటి సమయాల్లో ముఖ్యంగా ఈ పబ్లిక్ కోఆపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనకి విజయవాడలో అమ్మవారి టెంపుల్ అనేది రోజు రోజుకి మరి భక్తుల తాకిడి విపరీతంగా పెరుగుతూ ఉంది. మరి భక్తుల్ని వాళ్ళ యొక్క రాకని దృష్టిలో పెట్టుకుని, అలాగే భక్తులతో పాటు వాహనాల సంఖ్య కూడా మీరు గమనించినట్టయితే కనుక గతంతో పోలిస్తే ఫోర్ వీలర్ వాడకం అనేది బాగా విపరీతంగా పెరిగింది. అలాగే మనకి టెంపుల్ కోర్ ఏరియాలో చూసుకున్నట్టయితే కనుక మెయిన్లీ మనకి కృష్ణమ్మ, ఇక్కడ మనకి వాటర్ బాడీస్, కెనాల్స్ ఇవన్నీ కూడా ఒక పక్కన, అలాగే కాళేశ్వరం మార్కెట్ ఆ స్టేట్లో బిజియెస్ట్ మార్కెట్ ప్లేస్, దానికి వచ్చే వ్యాపారస్తులు కానీ కస్టమర్లు కానీ పబ్లిక్ కానీ ముఖ్యంగా డివోటీస్ వీళ్ళంతా కూడా వీళ్ళందరికీ కూడా ఫెసిలిటేట్ చేయాల్సిన అవకాశం అవసరం ఉంది. ఇక్కడ మన Vijayawada commissioner of police Shri S V Rajasekhar Babu I P S గారు కానీ, అలాగే మన డీసీపీ మన షేక్ షరీన్ బేగం మేడం ఐపీఎస్ వారు కానీ, ఈ యొక్క ట్రాఫిక్ టెంపుల్ కోర్ ఏరియాలో మెయిన్గా ఈ యొక్క ట్రాఫిక్ని క్రమ క్రమబద్ధీకరించి భక్తుల్ని మెయిన్గా భక్తుల్ని ఫెసిలిటేట్ చేయడానికి, అలాగే ఈ యొక్క మార్కెట్ ప్లేస్కి వచ్చే రెగ్యులర్గా వచ్చే వాళ్ళని కానీ ఎక్కడ కూడా ఇది క్రిస్ క్రాస్ అవ్వకుండా ఇబ్బంది లేకుండా ఉండే నిమిత్తం ప్రతిరోజు చర్యలు తీసుకుంటాను ఉన్నారు. మీరు అన్నట్టుగా ప్రజలు కూడా దీంట్లో భాగస్వామ్యం కావాలి. ఒక ట్రాఫిక్ పోలీసును ఒక లా అండ్ ఆర్డర్ పోలీసును అనేది వాళ్ళే చేస్తే అన్ని సమస్యలకి పరిష్కారం అనుకుంటే అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఖచ్చితంగా పబ్లిక్ నుంచి కూడా వాళ్ళ సహకారం పూర్తిగా ఉండాలి. సివిక్ సెన్స్ కూడా మెయిన్గా ఉండాలి. అంటే మనం ఒక వెహికల్ మన మన ఇంటి ముందు ఎవరన్నా ఒక వెహికల్ తీసుకొచ్చి పెడితే మనం ఎంత డిస్కంఫర్ట్ ఫీల్ అవుతాము, అని ఎంత అన్కంఫర్ట్ మనం ఎంత ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా ఒక పెట్టకూడని ప్లేస్లో ఒక వెహికల్ పెట్టేయడం వల్ల ఇతరులు ఏ విధంగా ఫీల్ అవుతారనేది మనం ఫీల్ అవ్వాలి. మన ఇంటి ముందు మన మన మనం కదలకుండా పెట్టేస్తే మనం ఎలా ఫీల్ అవుతామో, పబ్లిక్ రోడ్లో ఎక్కడ పడితే అక్కడ వాహనం పెట్టేస్తే జనరల్గా ఏమనుకుంటారంటే ఏమవుతుంది నా ఒక్క వెహికల్ నా ఒక్క వెహికల్ పెడితే ఏమవుతుంది అనుకుంటా. కాదండి, ఒక్క వెహికల్ నువ్వు స్పిరిట్ అనేది ఉంటుంది కదా, నువ్వు ఒక్కడవే పెడితే హ్యూమన్ సైకాలజీ నువ్వు వెనకాల చాలా మంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ముఖ్యంగా చూస్తే శుక్ర శని ఆదివారాలకు సంబంధించి కూడా దాదాపు లక్ష మంది భక్తులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటువంటి ఏదైతే అంటే గతంలో చూసుకున్నట్లయితే పూర్తిగా ఇక్కడ ట్రాఫిక్ అనేది పూర్తిగా కంజెస్ట్ అయ్యాడు. అయితే ప్రస్తుతం ఏదైతే ఈ పోలీస్ తీసుకున్నారో ఈ బారికేడ్స్ పెట్టడం కానివ్వండి, అండ్ ముఖ్యంగా ఈ ఆటోలకి సంబంధించి లేకపోతే ఇతర వాహనాలు ఏదైతే ఉంటాయో వాళ్ళకి వెళ్తానికి ఒక ప్రత్యేకంగా ఒక రూట్ అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా ముఖ్యంగా అమ్మవారి గుడికి వచ్చే భక్తుల కోసం కూడా పార్కింగ్ కానివ్వండి, ఇతర వాళ్ళకి ఎటువంటి సహాయం కావాలని వాటన్నిటిని కూడా వాళ్ళు అన్ని అరేంజ్మెంట్ చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే దుర్గ గుడికి సంబంధించి కూడా విఎంసీ దగ్గర కొంత ఖాళీ స్థలం ఉంది. అదేవిధంగా కుమ్మరపాలెం సెంటర్లో టీటీడీకి సంబంధించిన ఒక స్థలం ఉంది. ఈ రెండు స్థలాలు కనుక ఉపయోగించుకున్నట్లయితే మ్యాక్సిమం ట్రాఫిక్ సమస్య పూర్తి అవుతుంది. అదేవిధంగా ఏదైతే ఈ ట్రాఫిక్ సమస్య ఉంటుందో అక్కడి నుంచి కూడా దేవ దేవస్థానానికి సంబంధించిన వాహనాలు కానీ ఇటువంటి అన్నీ కూడా ఏర్పాటు చేసినట్లయితే ఇటువంటి సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది. అంటే ముఖ్యంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం కనుక ప్రత్యేకంగా పార్కింగ్ ఫెసిలిటీ ఏర్పాటు చేసి అక్కడి నుంచి కనుక దేవస్థానం సంబంధించిన బస్సులు కనుక ఏర్పాటు చేస్తే పూర్తిగా ఈ సమస్య పరిష్కారం అవుతుందంటూ కూడా అధికారులు భావిస్తున్నారు. కెమెరా పర్సన్ తేజతో.